శ్రీరుద్రం నమకం కృష్ణయజుర్వేదీయ తైత్తిరీయ సంహిత చతుర్థం వైశ్వదేవం కాండం పంచమః ప్రపాఠకః. మొదటి అనువాకం ప్రథమ అనువాకం మంత్రం ఒకటి. ఓం నమో భగవతే రుద్రాయ. ప్రథమ అనువాకం మంత్రం రెండు. నమస్తే రుద్రమన్యవో ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. పదచ్ఛేదం. ఓం ప్రణవము పరబ్రహ్మతత్వసూచకం. నమః నమస్కారం. భగవతే భగవంతునికి, రుద్రాయ రుద్రునికి అంటే శివునికి, నమః తే నీకు నమస్కారం. రుద్ర ఓ రుద్ర, మన్యవ కోపరూప ఉగ్రమూర్తి, ఉత మరియు, ఇషవే నీ బాణానికి అంటే అస్త్రానికి, నమః నమస్కారం. నమస్తే అస్తు నీకు నమస్కారం కలగాలి. ధన్వని ధనస్సుకు అంటే ధనుర్ధరుడవైన నీ ధనువు, బాహుభ్యాం రెండు బాహువులకు అంటే చేతులకు, ఉత మరియు, తే నీకు నమస్కారం. భావార్థం. ఓం రుద్రుడైన భగవంతునికి నమస్కారం. ఈ మంత్రంలో పరమేశ్వరుని రుద్రరూపానికి, ఆయన ఉగ్రమైన కోపశక్తికి అంటే మన్యువుకు, ఆయన ధనుస్సుకు, బాణాలకు, అలాగే ఆయన శక్తివంతమైన భుజాలకు నమస్కారం చేస్తున్నాం. ఓ రుద్ర, నీ ఉగ్రశక్తికి, నీ విల్లుకి, నీ బాణాలకు, నీ బలమైన భుజాలకు నా వందనం. నీ కోపం లోకహితానికి మారుగాగాక, నీ శస్త్రాలు రక్షణకారకాలుగాగాక. రహస్యార్థం. తంత్ర శ్రీవిద్య దృష్టి. రుద్ర ఆత్మలోని చైతన్య స్వరూపం, సృష్టి స్థితిలయాధిపతి. మన్యువు అంటే అంతర్గత శక్తి, కుండలినీ శక్తి యొక్క ఉగ్రరూపం. ఇది సహస్రారదాకా శుద్ధిచేసి శాంతమవుతుంది. ఇషవహు అంటే జ్ఞానబాణాలు, అవిద్యను ఛేదించే జ్ఞానప్రకాశం. ధనువు అంటే మనసు, ఇది బాణాలను సంధించే సాధనం. బాహువులు అంటే కర్మేంద్రియ శక్తులు, అంటే ఆత్మసంకల్పాన్ని కార్యరూపంలోకి మార్చే సాధనాలు. నిర్మాణ విశ్లేషణ వ్యాకరణం. ఈ మంత్రంలో నమః అనే పదం ఐదుసార్లు పునరుక్తి అయింది. భక్తి శరణాగతి పంచాంగరూపం. సమాసాలు. రుద్రమన్యవే అంటే రుద్రస్య మన్యవః అంటే షష్ఠీ తత్పురుష సమాసం. ధన్వనే అంటే ధనుః, నపుంసకలింగం, చతుర్థీ విభక్తి. నిర్మాణం. ఈ శ్లోకం రెండు భాగాలుగా ఉంది.
మొదట రుద్రుని కోపానికి మరియు బాణానికి నమస్కారం. తర్వాత ఆయన విల్లు మరియు భుజాలకు నమస్కారం. ఇది శివుని శస్త్రాలకు, ఆయుధాలకు కూడా సమర్పణ భావనను చూపిస్తుంది. తాత్విక విశ్లేషణ. వేదం ప్రకారం రుద్రుడు కేవలం ఉగ్రదేవత కాదు. ఆయన ఉగ్రత అనర్థ నివారణకరమైన శక్తి. మన్యువు అంటే ద్వేషము లేదా విధ్వంసము కాదు. ఇది ధర్మరక్షణ కోసం ఉపయోగించే శక్తి. విల్లు అనే శస్త్రాలు జ్ఞాన, కర్మశక్తుల ప్రతీకలు. భుజాలు అంటే శక్తిని నియంత్రించే సామర్థ్యం. శాస్త్రీయ విశ్లేషణ. వేదాలలో రుద్రుని ఉగ్రతను శాంతికరమైన తత్వానికి మార్గదర్శకంగా చూపిస్తారు. ఆయుధాలకు నమస్కారం చేయడమనేది ఆశ్రితులపై రక్షణ కలిగించేందుకు ఆయన ఆయుధాలు వినియోగపడాలని ఆకాంక్ష. శైవాగమాలు కూడా రుద్రుని గోప్యమైన తత్వాన్ని, అంటే ఘోరతత్వంలో శాంతస్వరూపం అనే రీతిలో వివరించాయి.
ప్రథమ అనువాకం మంత్రం మూడు. యాతే ఇషుః శివతమా శివం బభూవ తే ధనుః శివా శరవ్యా యా తవ తయా నో రుద్రమృడయ. పదచ్ఛేదం ఈ విధంగా ఉంది. యా అంటే ఏది, తే అంటే నీది, నీకు చెందినది, ఇషుః అంటే బాణం, శివతమ అంటే అత్యంత మంగళకరమైనది, శివం అంటే శాంతిమయమైనది, హితకరమైనది, బభూవ అంటే అయ్యింది, మారింది, తే అంటే నీది, ధనుః అంటే విల్లు, శివ అంటే మంగళకరమైనది, శరవ్య అంటే సంధింపబడిన బాణం, యా అంటే ఏది, తవ అంటే నీది, తయ అంటే దానితో, నహ అంటే మాకు, రుద్ర అంటే ఓ రుద్ర, మృడయ అంటే కృపచూపుము, మమ్మల్ని సంతోషపరుచుము. భావార్థం: ఓ రుద్ర, నీ బాణం అత్యంత శుభమయమైనదిగా మారింది. నీ విల్లు కూడా శుభదాయకంగా ఉంది. ఆ శాంతియుతమైన బాణం ద్వారా మమ్మల్ని కాపాడుము, మాపై దయచూపుము. రహస్యార్థం. తాంత్రిక శ్రీవిద్య దృష్టి. ఇషుహు అంటే బాణం, జ్ఞానప్రకాశం, అజ్ఞానాన్ని ఛేదించే దివ్యశక్తి. ధనుహు అంటే మనస్సు, కేంద్రీకృత సంకల్పశక్తి. శరవ్య అంటే ఆ జ్ఞానాన్ని కార్యరూపంలోకి మలిచే ప్రయత్నం. శివతమ అంటే సర్వాంతర్యామి దివ్య చైతన్యం. ఈ మంత్రం మన ఆత్మలోని ఉగ్రశక్తి, శాంతిశక్తి మార్పును సూచిస్తుంది. కుండలినీ శక్తి సుషుమ్న ద్వారా సహస్రారానికి చేరి శివమయమవ్వడం.
నిర్మాణం. ఈ శ్లోకం మూడు భాగాలుగా నిర్మితమయ్యుంది. ఒకటి, యా తే ఇషుః శివతమ అంటే నీ బాణం శుభమైనదిగా మారింది. రెండు, శివం బభూవ తే ధనుః అంటే నీ విల్లు కూడా శాంతియుతంగా మారింది. మూడు, శివాశరవ్య మరడయ అంటే ఆ శరవ్య క్రియ ద్వారా మమ్మల్ని కాపాడుము. ఈ నిర్మాణం ఉగ్రత నుంచి శాంతికి మారే యాత్రను సూచిస్తుంది. తాత్విక విశ్లేషణ. బాణం అంటే శరీరానికి గాయపరిచే సాధనం కాదు. శివుని దృష్టిలో అది అజ్ఞానాన్ని, పాపాన్ని, అహంకారాన్ని తొలగించేందుకు ఉపయోగపడే సాధనం. ధనుస్సు అంటే మనస్సు. మనస్సు ఎలా ఉంటుంది అంటే శక్తితో నిండి ఉంటే దాన్ని సరిగా ఉపయోగించాలి. అందుకే శాంతి మార్గంగా మారాలనే ప్రార్థన. శివుడు ఉగ్రతత్వం కాదు, ఉగ్రతను కూడా శాంతికి మారుస్తాడు. ఈ శ్లోకంలో మూడుసార్లు శివపదం వచ్చింది. ఇది యథార్థంగా శివుని తత్వాన్ని, సౌమ్య స్వరూపాన్ని బలంగా చూపిస్తుంది. శాస్త్రీయ విశ్లేషణ. వేదాంతంలో రుద్రుడు కేవలం సంహారకుడు కాదు, ఆయన శాంతస్వరూపుడు అని భగవద్గీతలో కూడా చెప్పబడింది. శివః శాంతః శివః. శైవాగమాలలో ఈ శ్లోకానికి విశేష స్థానముంది. ఇది ఆయుధ శాంతి మంత్రంగా పరిగణించబడుతుంది. వేద భాష్యంలో శరవ్య అనే పదాన్ని పరమశక్తి, శరీయించే శక్తిగా కూడా వివరించారు. ఈ మంత్రం ఉగ్రతను దయగా మార్చే శక్తికి ప్రార్థన. భాస్కర్రాయ మఖిన్వారు శివతమ పదాన్ని మహాకారుణిక భావనతో అనుసంధానిస్తారు. శైవాగమాలలో బాణం అంటే జ్ఞానాగ్ని. అది అవిద్యను మాత్రమే నశింపచేస్తుంది, జీవులను కాదు.
ప్రథమ అనువాకం మంత్రం నాలుగు. యా తే రుద్ర శివా తనూర్ అఘోరా పాపకాశిని తయా నస్తనువా శంతమయా గిరిశంతాభిచాకసీహి. పదచ్ఛేదం. యా ఏది ఏయే తే నీ రుద్ర ఓ రుద్ర శివ శుభమైన శాంతమయమైన తనుహు రూపం శరీరం అఘోర భయంకరం కాని అపాపకాశిని పాపాన్ని తొలగించి పవిత్రతను ప్రసరించే తయా ఆ రూపంతో నహ్ మాకు తనువా తన శరీరంతో శంతమయ అత్యంత శాంతమయమైన గిరిశంత, గిరి అంటే పర్వత ప్లస్ శంత, శాంతి ప్రసాదకుడు, పర్వతవాసి శాంతమయుడు. అభిచాకసీహి ప్రకాశింపజేయుము, అనుగ్రహించుము. పదార్థ వివరణ. రుద్ర
భయానక రూపం కలిగినవాడు మాత్రమే కాదు, ఆయనకు శాంతమయ రూపం కూడా ఉంది.
శివాతనుహు శుభమైన శరీర రూపం, సౌమ్యస్వరూపం. అఘోర భయంకరం కాని కరుణతో నిండిన. అపాపకాశిని పాపాన్ని నశింపజేసి ధర్మప్రకాశం ప్రసరించే. గిరిశంత హిమవంతం వంటి మహాపర్వతాలలో నివసించే శాంతదాయకుడు. అభిచాకసీహి మాకు కరుణారూపంగా ప్రత్యక్షమవ్వు. భావార్థం: ఓ రుద్ర, నీకు ఉన్న ఆ శాంతమయమైన భయంకరం కాని పాపాలను తొలగించి పవిత్రతను ప్రసరించే రూపంతో మాపై కరుణ చూపుము. పర్వతవాసుడా, నీ శాంతమయ స్వరూపం ద్వారా మాకు శాంతి, రక్షణ ప్రసాదించుము. రహస్యార్థం: రుద్ర ఇక్కడ భయంకర తాండవ రూపం కాదు, శివస్వరూపం అంటే శాంతి, జ్ఞానం, కరుణ సూచికంగా ఉంది. శివాతనుహు అంటే ఆధ్యాత్మిక సాధనలో మన చిత్తం శుభమయమై, భయరహితమై, పాపకర్మల నుండి విముక్తమైన స్థితిని సూచిస్తుంది. అఘోర, అఘోరముఖం అంటే పంచముఖశివ రూపాలలో ఒకటి, భయరహిత జ్ఞానదాత. అపాపకాశిని కుండలిని శక్తి సుషుమ్న మార్గంలో పైకి ఎదిగే సమయంలో పాప సంస్కారాలను తొలగించే శక్తి. గిరిశంత అంటే గిరి అంటే శరీరంలో మూలాధారము నుండి సహస్రారము వరకు ఉన్న పర్వతం, అంటే మెదడు వరకు శరీర స్తంభం. ఆ పర్వత శిఖరంలో శివుడి సాన్నిధ్యం. నిర్మాణం, రకం, వేదమంత్రం, త్రిష్టుప్ ఛందస్సు. ముఖ్యాంశాలు: ఉపాసన, శాంతి, పవిత్రత, కరుణ. విభాగాలు: ఒకటి వందన, యా తే రుద్రశివా తనుః. రెండు గుణవర్ణన, అఘోర, అపాపకాశిని. మూడు ఆశీర్వాదయాచన, తయానస్ అభిచాకసీహి. తాత్విక విశ్లేషణ. శివుడిసి రెండు రూపాలు. ఘోర అంటే సంహారక రూపం, అఘోర అంటే అనుగ్రహక రూపం. ఇక్కడ ఘోర రూపం కాకుండా కరుణామయమైన పాపనాశక రూపాన్ని ఆవాహన చేస్తున్నాం. ఇది అద్వైత సిద్ధాంతం ప్రకారం జ్ఞానరూప శాంతి, భయరహితత్వం, పాపక్షయానికి సంకేతం. పాపనాశనం అంటే అవిద్య నివృత్తి. శాస్త్రీయ దృక్కోణం.
అపాపకాశిని అంటే పాపమంటే మానసిక భ్రాంతి, నెగటివ్ థాట్స్. పాజిటివ్ మైండ్సెట్ అంటే శాంతత శరీరంలో హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. భయంకర భావం కంటే శాంతభావన మన నాడీ వ్యవస్థ అంటే పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివ్ చేస్తుంది. ఇది హృదయస్పందన తగ్గించి ఒత్తిడి తగ్గిస్తుంది. గిరిసంత అంటే శరీరం పర్వతంలా ఉండి తల శిఖరంలో అంటే సహస్రారంలో శాంతి స్థితి పొందడం యోగశాస్త్రం ప్రకారం. తైతిరీయ సంహిత నాలుగు ఐదు ఒకటిలో ఈ మంత్రం ఉంది. భాస్కరరాయ, సాయణాచార్య భాష్యాలలో ఇది అఘోరముఖ శివ ఆవాహన మంత్రంగా వర్ణింపబడింది. మృత్యుంజయ మంత్రంలోని అఘోరా భావానికి ఇది మూలం.
ప్రథమ అనువాకం మంత్రం ఐదు. యామిషుం గిరిశంతహస్తే బిభర్షి అస్తవే శివాం గిరిత్రతాం కురు మా హింసీః పురుషం జగత్. పదచ్ఛేదం. యా యది ఏది, ఇషుం బాణాన్ని శరాన్ని, గిరిశంత ఓ గిరిశాంత పర్వతాల స్వామి శివుడా, హస్తే చేతిలో, బిభర్షి ధరించుచున్నావు పట్టి ఉంచావు, అస్తవే రక్షణార్థం మంగళార్థం, శివాం శుభకరమైన, గిరిత్ర ఓ గిరిత్ర పర్వతేశ్వర, తాం ఆ బాణాన్ని, కురు చేయుము మార్చుము, మా కాదు మాకు వద్దు, హి నిజంగా నిశ్చయంగా, ఘంసీహి హింసించవద్దు, పురుషం జీవిని ప్రాణిని, జగత్ జగత్తులోని. పదార్థ వివరణ. యా ఇషుం ఓ శివుడా, నీ చేతిలో ఉన్న శక్తిమంతమైన బాణం, గిరిశంతహస్తే బిభర్షి పర్వతాల అధిపతి నీవు చేతిలో పట్టుకుని రక్షణకై ఉంచుకున్న ఆయుధం, అస్తవే మాగు మంగళం కలుగుటకు, శివాం తాం కురు ఆ బాణాన్ని మంగళకరమైనదిగా మార్చు, మా హి ఘంసీః పురుషం జగత్ ఈ జగత్తులోని జీవులను హింసించవద్దు. ఓ పర్వతేశ్వర, నీ చేతిలో ఉన్న బాణం కఠినమైనదే అయినా అది మాకు మంగళం కలిగించేలా మార్చుము. ఆ బాణం మనుషులను లేదా ఈ జగత్తులోని ఏ ప్రాణిని హాని చేయకుండా ఉంచుము.
రహస్యార్థం. శ్రీ విద్య తాంత్రిక దృష్టిలో ఇషు బాణం ఇది కేవలం భౌతిక ఆయుధం కాదు. ఇది జ్ఞానశక్తి లేదా ఇచ్ఛాశక్తి రూపంలో ఉన్న దివ్యశక్తి. గిరిశంత శివుడి పర్వతమనేది కైలాసం మాత్రమే కాదు, మన శరీరంలోని సహస్రార చక్రం. శివుడి బాణం అనగా మాయ మరియు అజ్ఞానంలో ఛేదించే శక్తి. భక్తుడు కోరేది ఈ శక్తి నాశనానికి కాదు, ఉద్ధరణానికి ఉపయోగపడాలని. నిర్మాణం. ఛందస్సు అనుష్టుప్. ప్రధాన విభాగాలు. ఒకటి, శివుని ఆయుధ స్వరూపం. రెండు, ఆయుధం శుభకార్యం చేయాలని ప్రార్థన. మూడు, హింస నివారణ. తాత్విక విశ్లేషణ. శివుడు భయంకరుడిగా కూడా ఉంటాడు, మంగళకరుడిగా కూడా ఉంటాడు. ఆయుధం యొక్క శక్తి ఉద్దేశంపై ఆధారపడి ఉంటుంది. భక్తుడు దేవుని శక్తిని నిర్మాణాత్మక దిశగా మళ్లించమని ప్రార్థిస్తాడు. ఇక్కడ పురుషం జగత్ అనగా సమస్త జీవరాశి హింసాహీన జీవన విధానాన్ని సూచిస్తుంది. గణిత సంబంధం. మంత్రంలోని అక్షరాల సంఖ్య ముప్పై రెండు. ఎనిమిది ఇంటూ నాలుగు అనుష్టుప్. ఎనిమిది సంఖ్య శివుడి అష్టమూర్తి రూపాన్ని సూచిస్తుంది. అగ్ని, జల, వాయు, ఆకాశ, భూమి, సూర్య, చంద్ర, యజ్ఞ. నాలుగు పాదాలు చతుర్విధ పురుషార్థాలు ధర్మ, అర్థ, కామ, మోక్ష. ఈ మంత్రం వాటిని శాంతి, మంగళానికి మళ్లిస్తుంది. శాస్త్రోక్త సంబంధాలు. శివపురాణంలో శివుడి శరధార రూపాన్ని మంగళకరంగా కోరిన ఉదాహరణలు ఉన్నాయి. భగవద్గీత పదకొండు ముప్పై మూడు. తస్మాత్వముత్తిష్ఠ యశోలభస్వ, శక్తిని సమయానికి అనుగుణంగా మలచమని సూత్రం. యోగశాస్త్రం. బాణమనేది ప్రాణశక్తి కుండలిని యొక్క ఊర్ధ్వదిశలో ప్రయాణానికి సంకేతం. అంటే కుండలిని మూలాధారం నుంచి సహస్రానానికి ప్రయాణ సూచన.